సరే నన్ను పిలిచింది, అది ఏమో ఉన్నది కింద మంచం కింద చూడు, ఏదో బరువున్నట్టుంది, అది మంచం కింద ఉడవాలి అంటే ఏమున్నది మంచం కింద ఏమో బరువుది ఏమున్నది కింద అని ఇట్లా చూశాను. చూస్తే ఏమో టిన్ను, ఈ టిన్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందబ్బా అని ఆ టిన్ బయటికి లాగాను. బయట లాగి దాని మూత ఇట్లా తెరిచి చూశాను. నా జీవితంలో అనేక అద్భుతములు చేస్తూ వచ్చా. సిక్స్టీ సెవెన్లో రక్షణ పొందాను. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నా మ్యారేజ్ అయింది. భక్తి బ్రదర్ చెప్పాను నా మ్యారేజ్ విషయంలో, సరే నేను ప్రార్థన చేస్తానని ఆరు నెలలు ప్రార్థన చేశాడు. అప్పటి వరకు నాకు చెప్పలే అని చెప్పే వరకు అట్లనే ఉన్నాను. ఆరు నెలలు ప్రార్థన చేసి అప్పుడు నన్ను పిలిచి చెప్పాడు, దేవుడు నాకు సమాధానం ఇచ్చాడు, నువ్వు వచ్చే వారం రెడీ కావు, నేను హైదరాబాద్లో ఉంటాను అని చెప్పి డిసెంబరు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో డిసెంబర్ పన్నెండో తారీఖు మా మ్యారేజ్ అయ్యింది. ఇక మ్యారేజ్ అయిపోయినాక కూడా ఇక ఫస్ట్ నా ఫస్ట్ మ్యారేజ్ కాగానే నా భార్యకి చెప్పాను. ఏమని చెప్పానంటే, మా జీవితం అంతా ప్రభుగా అప్పగించుకొని ప్రభు కొరకు జీవిస్తాం, మా అక్కర్లు ఎవరికి చెప్పదు. అది మా మా ట్రైనింగ్. మా అక్కర్లు ఎవరికి చెప్పదు, పక్క వాళ్ళు కూడా చెప్పదు. ఉపవాసం ఉన్నాము ఎవరికి చెప్పలే, వాలంటీర్లకు చెప్పలే. మా చాలా రోజులు అన్నం లేకుండా ఒట్టి నీళ్ళు తాగి రాత్రి అలాగనే పడుకున్న ఉపవాసముతో, కానీ ఎవరికి చెప్పేది లేదు. ప్రార్థన చేయాలంతే, మా అక్కర్లు అని ఎవరికి చెప్పేది లేదు. నేను నా భార్య ఇద్దరు మోకాళ్ళు ప్రార్థన చేయాలి, నీళ్లు తాగాలి, పడుకోవాలి. ఎన్నో దేవుడు అద్భుతములు చేస్తూ వచ్చాడు. పరీక్ష తీసుకువస్తాడు. ఒకరోజు దినమంతా అన్నం లేదు, రాత్రి కూడా అన్నం లేదు, అలాగనే పడుకున్నాం, ఉపవాసం పడుకున్నాం. ఉదయం లేచి మా వైఫ్ చిన్న రూమ్ ఉంది, చిన్న మంచం ఉంది, అని ఇల్లంతా ఉడుస్తుంది. ఆ మంచం కింద ఉడుస్తుంది. ఉడుస్తున్నప్పుడు అది ఏదో మంచం కింద ఒక టిన్ను ఉన్నట్టుంది, జరుగుతలేదు. సరే నన్ను పిలిచింది, అది ఏమో ఉన్నది కింద మంచం కింద చూడు, ఏదో బరువున్నట్టుంది, అది మంచం కింద ఉడవాలి అంటే ఏమున్నది మంచం కింద ఏమో బరువుది ఏమున్నది కింద అని ఇట్లా చూశాను. చూస్తే ఏమో టిన్ను, ఈ టిన్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందబ్బా అని ఆ టిన్ బయటికి లాగాను. బయట లాగి దాని మూత ఇట్లా తెరిచి చూశాను, దాని నిండా బియ్యం ఉన్నాయి. ఈనాటి వరకు తెలియదు.
మా భార్యకు తెలియదు, నాకు తెలియదు ఎక్కడికి వెళ్ళి వచ్చిన బియ్యం అని. ఇప్పుడు వరకు మాకు తెలియదు. ఇటువంటి అద్భుతం లెక్కలేని అద్భుతములు దేవుడు చేస్తా వచ్చాడు. ఇది ఒకటి చాలు మీకు, అది చెప్పుకుంటూ పోతే గంటలు పడతాయి. అయితే ఒకటి, ప్రభు తప్ప మాకు వేరే దిక్కు లేదు. మేమెవరికి చెప్పాం, ఉపవాసం ఉంటే ఉపవాసమే ఉంటాం, నీళ్ళు తాగి సేవ చేస్తాం. కానీ ఆయన మీదనే విశ్వాసం ఉంచి ఆయన సేవిస్తుండాలి. అది మా ట్రైనింగ్, మేము నేర్చుకున్నది hebron లో. ఈనాటికి అదే పాటిస్తాం మేము. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. నేను సేవ చేస్తూ ఉంటే సిస్టర్స్ మీటింగ్కు సిస్టర్స్ వచ్చేది. సిస్టర్స్కి వచ్చి వాళ్ళు బోధ చేసేది నా భార్యకి. ఏమని బోధ చేసేది తెలుసా? అన్న ఇట్లా తిరుగుతూ ఉంటే మీ పిల్లలందరూ దేశదింబర్లు అయిపో, ఇది బోధ. అయితే ఎందుకంటే దివరాత్రి నేను ఎప్పుడూ సేవ చేసే ఐదు మంది పిల్లలు నాకు. అది దేవుడు వాళ్ళని పోషించాడు, దేవుడు కాపాడుతాడు, దేవుడు కాపాడాడు, అక్కలని తీరుస్తాడు. అలాగ చెప్పిన వారి పిల్లలు దేశదింబలేపండు. మా పిల్లలందరూ హైయెస్ట్ ఎడ్యుకేషన్ చేసి మంచి ఉద్యోగులు ఉన్నారు. దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన భిక్ష పెత్తేవాడు ఇచ్చే భిక్ష పెత్తని భిక్షగాలుగా చెయ్యాడు. దావీదు ఏమంటాడు? నేను చిన్నవాడిగా ఉంటే నీ ఇప్పుడు పెద్దవాడిని అయినాను, నీతివంతులు విడిచిపెట్టుట కానీ వాళ్ళ సంతానం, చెప్పండి, వాళ్ళ సంతానము భిక్ష పెట్టడం నేను చూడలేదన్నాడు. అది ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతమైన దేవుడు. ఆశ్చర్య విశ్వాసం వస్తే ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు ఆయన. కష్టాలు రావని కాదు, తప్పకుండా వస్తాయి. మన విశ్వాసము రుజుపరచుకోవాలి. ఆయన యందు విశ్వాసం ఉంచిన దావీదు అన్నట్లు వారి సంతానం భిక్ష ఎత్తాడన్నాడు. కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినా దేవుని మీదనే ఆధారపడాలి. మేము ఎవరికి చెప్పాం, ఏమి లేకపోయినా, మేము ఎక్కడికి సేవకు చేయ పోయినా నేను ఎవరికి చెప్పాను, ఏది చెప్పాను. సాధారణంగా ఎక్కడైనా పోతే మీరేం తింటారు అన్నాడు. ఇది సామాన్యమైన ప్రశ్న. ఈరోజు కూడా అడిగిండ్రు ఇక్కడ, ఎవరిది? నేను రాగానే అడిగిండ్రు, మీరు ఏం తింటారు అంటే మనుషులు తినేవన్నీ తింటా అన్నా. No demand. అటు సేవ చేసేది నేర్చుకున్నాం మేము. ప్రభు కొరకు నిలబడాలి, ప్రభు వైపే చూడాలి. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన జీవం గల దేవుడు. ఆయన సేవ చేస్తే ఆయన విడిచిపెట్టేస్తాడా? ఇంపాసిబుల్.
పరీక్షిస్తాడు. ఒక ఆయన బట్టలు కొనడానికి పోయిండు షాపుకు. చెప్పి బట్టలు కొనక ముందు యేసు గురించి మంచిగా చెప్పాడు. ఆయన జీవం గల దేవుడు, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు, అద్భుతములు చేసే దేవుడు అని చెప్పి అంతా చెప్పాడు. అట్లా ఇట్లా అని సువార్త చెప్పాడు. చేసినాక సరే ఇంకా బట్టలు కొంటున్నప్పుడు అప్పుడు బేరాలు ఆడుతున్నాడు. ఆయన ఏదో ఐదు వందలు అంటే, ఏంది ఐదు వందలు అంటావు, నేను దేవుని సేవకును నాలుగు వందలకి అన్నాడు. దేవుని సేవకునికి ఆరు వందలకి ఇవ్వాలి, ఇంతవరకు నువ్వు చెప్పావు కదా నీ దేవుడు గొప్పవాడని. అక్కడేమో వస్తే తగ్గిస్తాడు, ఇక్కడేమో హెచ్చిస్తాడు. మాటలు ఒకటే ఉండాలి. ఆయన నమ్మకమైన దేవుడు. ఇది అలవాటు లేదు ఈ రోజులో, మీరు వినరు కూడా ఎక్కువ, అందుకే మీకు అలవాటు లేదు, ఎందుకంటే ఆ ట్రైనింగ్ లేదు ఈ రోజులో. కనుక ప్రియులారా, మనం సేవించే దేవుడు జీవుడు. ఏమన్నాడు జోబు? My redeemer liveth, నా విమోచకుడు సజీవుడిగా ఉన్నాడు, ఆయన జీవిస్తుంటున్నాడు. చాలా భయంకరమైన స్థలంకు నేను వెళ్ళాను, సువార్త ప్రకటి అండమాన్ నికోబార్కి వెళ్ళాను. పోయినసారి మీరు విన్నే ఉంటారు, ఒక మిషనరీ అక్కడికి వెళ్ళి అండమాన్ నికోబార్కి వెళ్ళి సువార్త ప్రకటిస్తే ఎక్కడి నుంచో బాణంతో కొట్టి చంపేశారు ఆయన, టూ ఇయర్స్ కిందనే. ఆ స్థలంకు నేను సువార్తకు వెళ్ళి ఇరవై సంవత్సరాలు అండమాన్ నికోబార్లో సువార్త ఐలాండ్స్లో సువార్త చెప్పి వచ్చాను. దేవుడు అద్భుతంగా తప్పిస్తూ వచ్చాడు. అండమాన్ నికోబార్ అంటే మూడు రోజులు ప్రయాణం చేయాలి షిప్లో. అక్కడ ఏమైనా అయిందంటే అటే మన షిప్ ఉండయి, ఇమీడియట్లీ రాని, మళ్ళీ రావాలంటే షిప్ ఉండాలి, మూడు రోజులు ప్రయాణం చేసి రావాలి. అయితే దేవుడు అక్కడికి తీసుకున్నాడు. లక్షద్వీప్ ఐలాండ్స్ మరీ ఘోరమైన ఐలాండ్స్ అవి. అక్కడ సీక్రెట్గా పని చేయాలి, పట్టబడితే జైలే. అక్కడికి వెళ్ళాను, సువార్త ప్రకటించాను సీక్రెట్గా. ఎన్నోసార్లు తప్పించుకుంటూ తప్పించుకుంటూ ఐదారు రోజులు సువార్త ప్రకటించాను. ఆఖరికి తప్పించుకొని వచ్చేసాను. దేవుడు క్షేమం తీసుకువచ్చాడు. దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళి సువార్త.